వీరుడిగా శూరుడిగా పేరు పొందిన దానవీర శూరకర్ణుడు ఎన్నో అవమానాల పాలైనాడు. కర్ణుడి జీవితాన్ని గురించి ఒక్కసారి మనం తెలుసుకుందాము. మహాభారతంలో ఉన్న పాత్రలలో కర్ణుడు చాలా ప్రముఖ పాత్ర వహించాడు. జీవితాంతము కర్ణుడు కర్మను మాత్రమే నమ్మాడు. చాలా ధైర్యంగా జీవితాన్ని ఆస్వాదించాడు. జీవితంలో ఎన్నో సమస్యలు, కష్టాలు ఎదుర్కొన్నాడు. అయినా కర్ణుడి నుంచి మనం నేర్చుకోవలసిన విషయాలు ఎన్నో ఉన్నాయి. ఎలాంటి కష్టాన్నైనా ఓర్పుతో ఎలా ఎదుర్కోవాలి అన్న విషయాన్ని మనం కర్ణుడి ద్వారా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎలాంటి కష్టాన్నైనా ఓర్పుతో ఎలా ఎదుర్కోవాలి అనే విషయాన్ని మహాభారతంలో కర్ణుడి ద్వారా మనం తెలుసుకోవచ్చు. కర్ణుడి అసలు పేరు వసుసేనుడు. కుంతీదేవికి కుమారుడే అయినా పాండురాజుకి భార్య కాకముందే ఇతను పుట్టడం జరిగింది. దుర్వాసుడు ఇచ్చిన వరాన్ని బాల్యచాపల్యం కొద్దీ పరీక్షిద్దామని ఎదురుగా కనిపిస్తున్న సూర్యుణ్ణి ఆహ్వానిస్తుంది కుంతీదేవి. సహజ కవచ కుండలాలతో వెలిగిపోతూ పుట్టిన కొడుకుని చూసి భయంతో అతన్ని ఒక పెట్టెలో పెట్టి నీళ్లలో విడిచిపెట్టేస్తుంది. ఆ పెట్టె రథాలు నడుపుకునే అధిరథుడికి దొరుకుతుంది. అతిరథుడు తన భార్య అయిన రాధకు ఆ కుర్రాణ్ణి ఇస్తాడు. బంగారంతో పుట్టాడు కాబట్టి అతనికి వసుసేనుడు అని పేరు పెడతారు. కర్ణుడు గొప్ప రాజవంశంలో పుట్టిన సూతుడిగా పెరగటము అతని కర్మ ఫలితమే. వసుసేనుడు ప్రతిరోజు సూర్యుణ్ణి ఉపాసించి ఎవరేదడిగినా దానం ఇచ్చేవాడు. అర్జునుడి కోసం ఇంద్రుడు వసుసేనుడి దగ్గరకు బ్రాహ్మణ వేషంలో వెళ్ళి అతని కవచకుండలాలు ఇమ్మని అడుగుతాడు. వెంటనే వాటిని ఒలిచి ఇచ్చేస్తాడు కర్ణుడు. అందుకే అతనికి కర్ణుడు, వైకర్తనుడు అనే పేర్లు వచ్చాయి. అయితే కవచకుండలాలను దానం చేసిన దానికి బదులుగా ఒక్కసారికి మాత్రమే పనికొచ్చే శక్తి అనే ఆయుధాన్ని ప్రతిదానంగా తీసుకుంటాడు. ప్రతిదానం తీసుకున్నట్లయితే ఆ దానం ఎంతటిదైనా గొప్పదనాన్ని పోగొట్టుకుంటుంది. కర్ణుడు బ్రహ్మాస్త్రం అభ్యసించటానికి పరశురాముడి దగ్గరకు వెళ్తాడు. బ్రహ్మాస్త్రాన్ని స్థిరంగా నిలిపి ఉంచుకోవటానికి సాధకుడు బ్రహ్మత్వాన్ని కలిగి ఉండాలి. కర్ణుడు పరశురాముడితో తాను బ్రాహ్మణునని అబద్ధం చెప్పి బ్రహ్మాస్త్రాన్ని నేర్చుకుంటాడు. ఒకరోజు గురువు శిష్యుడి తొడను తన తలగడగా చేసుకొని నిద్రపోతాడు. ఆ సమయంలో ఇంద్రుడు ఒక పురుగు రూపంలో వచ్చి అతని తొడలో కన్నం పెట్టడం మొదలుపెట్టాడు. రక్తం కారిపోతుంది, బాగా బాధ పెడుతుంది. అయినా గురువుగారికి నిద్రాభంగం కలగకూడదని కర్ణుడు కదలకుండా బాధను భరిస్తూ కూర్చున్నాడు. ఇంతలో గురువు లేచాడు. పరిస్థితి చూశాడు. అతని ధైర్యాన్ని గమనించి నిజం చెప్పు, నువ్వెవ్వరు అనేసరికి నేను సూతుణ్ణి అని నిజం చెప్పాడు. గురువైన నన్నే మోసం చేసి బ్రహ్మాస్త్రాన్ని పొందావు కాబట్టి అవసరం వచ్చినప్పుడు అది నీకు గుర్తురాదు. నీ మరణ సమయమప్పుడు తప్ప ఇతర సమయాల్లో అది పనిచేస్తుంది అంటూ పరశురాముడు శాపమిస్తాడు. ఒకసారి విజయుడనే బ్రాహ్మణుడి ఆశ్రమం దగ్గర అస్త్రాభ్యాసం చేస్తూ ఉంటాడు కర్ణుడు. అజ్ఞానం కొద్దీ అజాగ్రత్త కొద్దీ ఆ బ్రాహ్మణుడి హోమధేనువు తాలూకు దూడను చంపాడు. అది చూసి విజయుడు, అజాగ్రత్తతో నువ్వు బాణాలు వేసి నా హోమధేనువు బిడ్డను చంపావు కాబట్టి యుద్ధ సమయంలో నీ రథచక్రము భూమిలో కూరుకుపోతుంది అని శాపిస్తాడు. పాండవ కౌరవుల అస్త్రకళా ప్రదర్శనలో కర్ణుణ్ణి చూసిన దుర్యోధనుడు అర్జునుణ్ణి ఎదిరించేవాడు దొరికాడని చాలా సంతోషపడతాడు. రాజకుమారుడు కానివాడు ఈ రంగంలోకి రాకూడదు అనేసరికి అతన్ని రాజుగా చేయటానికి అప్పటికప్పుడే అంగరాజ్యాధినేతగా చేస్తాడు. అలా కర్ణుడు రాజు కావాలనే కోరికకు ఆధీనమై ఉచ్చనీచాలు కూడా చూడకుండా అధర్మం వైపు చేరిపోతాడు. కన్నతల్లే స్వయంగా నువ్వు కౌంతేయుడివే అని చెప్పినా, అంతరాత్మ అయిన శ్రీకృష్ణుడు చెప్పినా, భీష్ముడు చెప్పినా కూడా అధర్మపరుడైన దుర్యోధనుడి స్నేహాన్ని నిలబెట్టుకోవటమే సరైనది అనుకుంటాడు. కర్ణుడు మహాశౌర్యం కలవాడే, మహాదానాలు చేశాడు. శౌర్యము, వీరతత్వము, దానగుణము అన్నీ కూడా గొప్ప ధర్మాలే. కానీ ఒక ధర్మము మరొక ధర్మంతో వ్యతిరేకించేలా ప్రవర్తిస్తే ముందు చెప్పుకున్న ధర్మాలన్నీ వ్యర్థమైపోతాయి. కర్ణుడు దుర్యోధన దుశ్శాసన శకునులతో కలిసి తన ప్రతిభకు మచ్చను తెచ్చుకున్నాడు. అందుకనే అతనికి గురుశాపము, బ్రాహ్మణుడి శాపము వచ్చి పడ్డాయి. కానీ జీవితాంతము కర్ణుడు కర్మను నమ్మాడు. తన జీవితాన్ని చాలా ధైర్యంగా ఆస్వాదించాడు. చివరికి కురుక్షేత్రంలో అర్జునుడి చేతిలో ప్రాణాలు కోల్పోతాడు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.